మన సభాస్థలికి విచ్చేశారు. మన నేత, మన ప్రియతమ నేత గౌరవనీయులు నారా chandrababu naidu గారు వేంచేసి ఉన్నారు. మీ హర్షధ్వానాలతో మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరూ ఘన స్వాగతం పలకాలి. మన ప్రియతమ నేత ప్రజాగళం యాత్రని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది.
హలో హలో, అందరికీ నమస్కారం. ఏడాది క్రితం మన మార్కాపురం ప్రజల గుండెల్లో మంచి నింపుతానని, మన అందరి బ్రతుకులు బాగు చేస్తానని, మీకు నేనున్నాను, మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతానని ఆ రోజు పెద్ద ఆయన జన్మదినం రోజున మన అందరికీ మాట ఇచ్చి, అదే మాటకు అదే మాటకు కట్టుబడి ధైర్యంగా ఉండండి, ఎన్నికల్లో ముందుకు పోండి, మీకు నేనున్నాను అని ఈరోజు చెప్పడానికి వచ్చిన మన పెద్ద ఆయనకు, మండు టెండను సైతం లెక్క చేయకుండా వచ్చిన మన పెద్ద ఆయన కోసం వచ్చిన మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఏ బాబా, జెండాలు దించండి, జెండాలు దించండి, జెండాలు దించండి అమ్మా, జెండాలు దించండి. ఏ జెండాలు దించమ్మా, ఏ జెండాలు దించు, ఏ జెండాలు దించా. మార్కాపురం నియోజకవర్గ స్వరూపాన్ని మార్చబోతున్నటువంటి మన పెద్ద ఆయన నారా chandrababu naidu గారికి మరియు మచ్చలేని నాయకుడిగా 33 సంవత్సరాలుగా మన జిల్లాలో ఒంగోలు పార్లమెంటు సభ్యులుగా ఉంటూ వస్తున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, మన పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ గారికి, సోదరులు ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, ఇంకా వేదిక మీదున్న తెలుగుదేశం పార్టీ సభ్యులు, బీజేపీ జనసేన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. గత సంవత్సరం మార్కాపురం వచ్చినప్పుడు ఈ మార్కాపురం జిల్లా చేస్తానని, వెలుగొండను పూర్తి చేస్తానని ఆ రోజు మనకు మాటిచ్చాడు. సంవత్సరానికి మొదటి అధికారం చేపట్టిన మొదటి సంవత్సరంలోనే వెలుగొండ పూర్తి చేస్తామని చెప్పినటువంటి వీళ్ళు సంవత్సరం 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 వాయిదాలు వేసి ఈరోజు తొండలు దూరే బొక్క కొట్టి వెలుగొండ పూర్తి చేశామని ఆ నిర్వాసితుల శవాల మీద శిలాఫలకం కట్టుకొని పోయాడు ఆ ముఖ్యమంత్రి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎందుకయ్యా నిర్వాసితులను జైల్లో పెట్టించావు? నిర్వాసితుల కోసం ప్రాణ త్యాగాలు సైతం లెక్క చేయకుండా నిర్వాసితులు త్యాగాలు చేస్తే ఆ నిర్వాసితులు జైల్లో పెట్టించి, ఏ బాబు, ఏ ఎస్ఐ గారు, ఏ ఎస్ఐ గారు, ఏ వదిలే, ఏ కానిస్టేబుల్, ఏ వదులు వదులు.
వెలుగొండను పూర్తి చేసి 2 సంవత్సరాల్లో మీ యొక్క ప్రజల్లో ఆనందం చూస్తాను నారాయణ రెడ్డి అని ఆ రోజు కొన్ని వేల మంది సాక్షిగా మన అందరికీ పెద్ద ఆయన భరోసానిచ్చాడు. ఆ భరోసా ఈరోజు మీ ఉత్సాహానికి కారణమైందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండ ప్రాజెక్టు ద్వారా మార్కాపురం నియోజకవర్గంలో ఉన్న చివరి భూములు పొదిలి వరకు కూడా నీళ్లు అందిస్తానని ఆ రోజు మాటిచ్చారు. అదే మాటకు మన పెద్ద ఆయన కట్టుబడి మన అందరికి పనిచేసి పెడతాడు. అలాగే మార్కాపురం జిల్లా చేసి యువతకు ఉద్యోగాలు ఇస్తానని, యువతను కాపాడుతానని, యువతకు అన్ని రకాలుగా ముందుంటానని, యువతకు తొలి సంతకం డిఎస్సి మీద పెట్టి యువతకు అండగా నిలబడతానని పెద్ద ఆయన మాట ఇచ్చున్నారు. దాని ఫలితమే మీ ఉత్సాహం, దాని ఫలితమే మీ ఆనందం. భవిష్యత్తులో ఈ మార్కాపురం నియోజకవర్గాన్ని ఆయనకు కానుకగా ఇద్దామని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. కార్యకర్తలారా, ఇదే ఉత్సాహం ఎలక్షన్ల వరకు ఉండాలా, ఇదే ఉత్సాహం ఎలక్షన్ల వరకు ఉండాలా, ఇదే ఉత్సాహం మే 13 వరకు చూపించాలా. గతంలో కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగి వల్ల మనం ఓడిపోయాం. కానీ ఈసారి ఓటమి చెందకూడదు, ఈసారి గెలిచి తీరాలా, ఈసారి మీ పోరాట పటిమ మీద చేసి చూపించాలా, మీ తెగువ చూడాలా. మీ తెగువ చూస్తే వైసీపీ పార్టీ అడ్రస్ లేకుండా పోయే విధంగా మీరు చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. నేను ఇదే మీ అందరికీ మాటిస్తా ఉన్నా, నేను ఇదే మీ అందరికీ మాటిస్తా ఉన్నా. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. మీకు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధినేత సహకారంతో మన అభివృద్ధి అంటే చూపిస్తాను. ఒకే అవకాశం ఇవ్వమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. నాకు కూడా పెద్ద ఆయన చివరి అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచండి, లేదా అన్ని రకాలుగా అందరం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుందని మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. మీ అందరినీ ప్రాధేయపడుతూ వేడుకుంటా ఉన్నా. ఒకే ఒక్క అవకాశం, చివరి అవకాశం కల్పించి మన ప్రజలకు న్యాయం జరిగేలా చూసుకునే దానికి అవకాశం కల్పించమని నేను కోరుకుంటున్నా. ఆ భగవంతుడిచ్చిన ఈ పునర్జన్మని సార్థకం చేసుకునే విధంగా చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. ఏమాత్రం పొరపాటు జరిగితే మళ్ళా తిరిగి నా శవాన్ని చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోమని చెప్పి మనందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఇదే చివరి అవకాశం. పెద్ద ఆయన నమ్మి నా భుజస్కంధాల మీద పెట్టాడు. ఎన్నో సర్వేలు చేసి ఎన్నో రకాలుగా చర్చించి నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మీరు నిలబెట్టమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు అన్న జలదాత మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నా.
ఈనాటి కార్యక్రమానికి మార్కాపురం నియోజకవర్గంలో మంచి చేస్తాను, నా ప్రభుత్వాన్ని మరలా కూడా తీసుకొస్తారనే నమ్మకంతో ఇక్కడికి విచ్చేసి ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి, సోదరుడు మార్కాపురం నియోజకవర్గ జెండాలు దించండి, జెండాలు దించండి దయచేసి. సోదరుడు మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నారాయణ రెడ్డి గారికి వేదిక నుంచి ఉన్నారు, బాలాజీ గారు ఉన్నారు, రాఘారెడ్డి ఉన్నారు, దామచర్ల జనార్దన్ గారు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున మీకందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను మాగుంట కుటుంబం 33 సంవత్సరాలుగా ప్రకాశం జిల్లా చేసిన సేవలన్నీ మీకు తెలుసు. ఈరోజు ముఖ్యమంత్రిగా కాబోతున్న chandrababu naidu గారు మాగుంట కుటుంబాన్ని ఆదరించారు. మాగుంట కుటుంబం పార్లమెంటుకు పోటీ చేయాలని వారు నిర్ణయం చేశారు. మా తనయుడు రాఘవరెడ్డి మేము కూడా వారికి చెప్పిన మాట ప్రకారము ఈ రోజు జరుగుతున్నాయి ఈ పోరాటంలో మీరందరూ కూడా ఉత్సాహంగా చేస్తారని నమ్మకం ఉంది. సారికి చెప్పేది ఏమిటంటే, కాబోయే ముఖ్యమంత్రి వారి గారికి రెండు విషయాలే, ఎక్కువ సమయం తీసుకోను. జిల్లా మార్కాపురం జిల్లాగా మీరు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత దయచేసి ఆ పని చేయండి సార్. రెండోది, వెలుగొండ ప్రాజెక్ట్ అనేది మీరు పదవీ బాధ్యతలు తప్పుకున్న తర్వాత 2019 నుంచి ఈ ప్రభుత్వం ఏమి చేయలేదనేది ఇక్కడ రైతులు తెలుసు. వారిని కూడా ఆదుకోమని కూడా తెలుపుకుంటూ మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏమిటంటే, మాగుంట కుటుంబాన్ని ఆశీర్వదించండి, కందుల నారాయణ రెడ్డిని ఆశీర్వదించండి. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన జాతీయ అధ్యక్షులు పెద్దల శ్రీ నారా chandrababu naidu గారు ప్రసంగిస్తారు.